హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈరోజు నేను అద్భుతమైన వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించబోతున్నాను. దీని గురించి ఈ వీడియో ఇది వ్లాగ్ రూపంలో ఉంటుందండి. ఇది RMC Kisan centre యొక్క సందర్శన. ఇది నార్త్ పాలగిరి విలేజ్లోని వీరపనాయుడుపల్లి మండలం, కడప జిల్లాలో, అంటే వేంపల్లికి దగ్గరగా ఉంటుందండి. పొద్దుటూరు వేంపల్లి మధ్య మార్గంలో ఉంటుంది. చాలా అద్భుతమైన ప్లేస్ అండి. ఇక్కడ కనీసం సుమారుగా వంద ఎకరాల పొలంలో వ్యవసాయ క్షేత్రం ఉందండి. దీనిలో మనకు సాలిడ్ టెస్ట్ చేసే ల్యాబ్ కూడా ఉంది. అదేవిధంగా మనం వ్యవసాయం ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతులు ఆచరించాలి, ఏ విధంగా వ్యవసాయం చేస్తే మనకు అధికాల దిగుబడులు వస్తాయి, మనకంటే ఇతర దేశస్తులు చైనా కానీ ఇజ్రాయెల్ కానీ ఇంత అద్భుతమైన వ్యవసాయాన్ని ఎలా చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ కుటుంబాలలో వ్యవసాయాన్ని ఒక అద్భుతమైన ఒక వృత్తిలాగా చూసుకుంటారండి. ఎంతో గౌరవప్రదమైన వృత్తిని మనం మన తరాలకు ఎందుకు అందించలేకపోతున్నాం, ఎందుకు మనము ఈ దిగుబడిని సాధించలేకపోతున్నాం అంటూ చాలా విషయాలను అద్భుతంగా విశ్లేషించారండి. నేను ఈ విశ్లేషణ చూస్తున్నంతసేపు నేను ఆశ్చర్యపోయాను. ఆయన సుమారుగా పది నుంచి స్టార్ట్ చేశారండి. ఒకటిన్నర దాకా లెసన్ చెప్తా ఉంటే, ట్రైనింగ్ ఇస్తా ఉంటే మనకు అసలు ఇంత టైం అయిందా అని నాకు కూడా ఆశ్చర్యపోయాను. తర్వాత ఆయన వెంటనే భోజనానికి కొంచెం విరామం ఇచ్చి వెంటనే రెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఆరు గంటల దాకా కంటిన్యూగా నాలుగు గంటలు ఆయన చెప్తా ఉంటే కూడా ఎక్కడా కూడా మనకు బోరే కొట్టదండి. ఎంతో అద్భుతమైన విషయాలు ఉంటాయి. మనం వ్యవసాయం ఎలా చేయాలి, అసలు మనకు ఆర్గానిక్, ఇనార్గానిక్, ఈ ఆర్గానిక్ పదం ఎందుకు చొప్పించారు, ఇది ఫ్రీ రెసిడ్యూల్ అని చెప్పాలి కదా. ఆర్గానిక్ అంటే ప్రతిదీ ఈ ప్రకృతిలో ఉన్నదంతా కూడా ఆర్గానిక్ కర్బన శాతమే కదా. మరి వీళ్ళు ఆర్గానిక్ అంటూ స్పెషల్గా ఎందుకు సర్టిఫై చేస్తున్నారంటూ చాలా విషయాలను అద్భుతంగా క్రోడీకరించి దాన్ని చాలా విశ్లేషించారండి. మీరు కూడా ఒకసారి సందర్శిస్తే మీకు చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. ప్రతి రైతు బిడ్డ కూడా ఈ ఈ తరంలో మోడర్న్గా మనం రైతు బిడ్డలుగా ఉన్న వాళ్ళం, అంటే చదువుకుంటూ వ్యవసాయ సాఫ్ట్వేర్గా లేకుంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఫార్మింగ్ని అంటే వ్యవసాయాన్ని ఎలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి, మన తరాలకు అందించాలన్న స్పృహ ఉండేవాళ్ళు, లేకుంటే మీ తల్లిదండ్రులు మీ తండ్రులు కానీ ఎవరైనా వ్యవసాయం చేస్తామంటే అక్కడ ఎలాంటి అధిక దిగుబడులు సాధించాలంటూ కుతూహలంగానే ఉన్నా కూడా వారందరినీ కూడా ఇక్కడ తీసుకొస్తే అద్భుతమైన విశ్లేషణ ఉందండి. నేను చాలా గ్యారంటీగా చెప్తున్నాను, ఇది పూర్తిగా ఫ్రీ అండి. మనకు భోజన సదుపాయం ఉంటుంది. మనకు రాను పోను అంటే మనం పర్టికులర్ ప్లేస్ ఉంటుందండి, అక్కడ దాకా మనకు బస్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడ దిగేస్తే మనం అక్కడ నుంచి లోపల కనీసం ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందండి, నార్త్ పాలగిరిలో ఉంది. కాబట్టి ఈ దూరానికి వాళ్ళు వెహికల్ ఫెసిలిటీ కూడా పెట్టారండి. మేము కూడా చూడండి ఈ కార్లో వెళ్తున్నాం, వెహికల్ ఫెసిలిటీ చేసాం. ఇక్కడ ఆయన మనకి ఒక ల్యాబ్ ఫెసిలిటీ కూడా ఇచ్చాడండి. మనం కావాలంటే మన భూమిని తీసుకొచ్చి టా సాయిల్ టెస్ట్ తీసుకోవచ్చు. ఇది ఎలా ఉంది, మన భూమి ఎందుకు దిగుబడి ఇవ్వ ఇవ్వట్లేదు, ఏం తక్కువ ఉంది అనేది కూడా మనకు ఫ్రీగా లభిస్తుందండి. ప్రతి ఆదివారం కూడా వాళ్ళకు అనుమతి తీసుకుని వెళ్ళొచ్చంట, సందర్శన చేయొచ్చండి. అక్కడ మనం చాలా చెట్లు చూసామండి. వివిధ రకాల మామిడి చెట్లు ఉన్నాయి, వివిధ రకాల అంజీరం చెట్లు, వివిధ రకాల ఇది దానిమ్మ చెట్లు, బొప్పాయి చెట్లు ఇవన్నీ కూడా చాలా అంటే తక్కువ హైట్లోనే ఎక్కువ దిగుబడి సాధిస్తున్నారండి. కాబట్టి మీరు ఒకసారి దీన్ని సందర్శిస్తే ఎంతో అద్భుతమైన నాలెడ్జ్ని పొందవచ్చు. మనం ఆర్గానిక్ సేంద్రియం ఎలా చేయాలి, అసలు సేంద్రియం ఎవరికి ఇవ్వాలి, పోషకాలు ఎవరికి ఇవ్వాలి అంటూ మనకు చాలా అద్భుతమైన విషయాలు చెప్పారండి. నా దురదృష్టం ఏంటంటే మా వైపు పండే పంటలన్నీ కూడా బాడు అంటే నీరు నిలిచిపోతుంది. కానీ మెట్ట ప్రాంతం ఉండేవాళ్ళు రాయలసీమలాగా అంటే నీరు తక్కువ ఉన్న వాళ్ళకు ఎలా అద్భుతమైన ఉద్యానవన పంటలు కానీ లేకుంటే ఇతర అపరాలు ఇవటిని ఎలా అత్యధిక దిగుబడిని సాధించవచ్చు అనేది చాలా అద్భుతమైన విశ్లేషణ ఉంటుందండి. మనం వరిలో కూడా ఉంది, వరి ఎలా చేసుకోవాలి, ఎలా ఎప్పుడు నారులు వేయాలి, ఎప్పుడు దానికి పోషకాలు ఇవ్వాలి, ఎప్పుడు దానికి స్ప్రే చేయాలి, పిచికారులు చేయాలి అంటూ అద్భుతమైన విశ్లేషణ ఉంది. కాబట్టి మీరు నేను చెప్పేది విషయం ఏంటంటే మీరందరూ కూడా దయచేసి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మాత్రం మిస్ కాకండి. ఈ ఫోన్ నెంబర్ కానీ మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు ఫలానా డేట్ ఫిక్స్ చేస్తారు. ఎప్పుడు సార్కి అంటే ప్రతిభ బయోటెక్ ఎండి వారికి ఎప్పుడు ఖాళీ ఉందో అప్పుడు ఆయన ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారండి. ఆయన ఎప్పుడు చాలా బిజీగా ఉంటారంట. అయినా కూడా పాపం మన కోసం చాలా ఫ్రీగా ఉచితంగా ఈ సర్వీస్ చేస్తున్నారండి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని అటెండ్ అవ్వడం చాలా ఉత్తమం. మనకు తెలియని విషయాలు చాలా దొరుకుతాయి. మనం చాలా విషయాలను గ్రహించవచ్చు. ఎలా ఉద్యానవన పంటలను కూడా, లేకుంటే నార్మల్ మన వరిని కానీ, లేకుంటే వేరుశనగ కానీ, జొన్న, మొక్కజొన్న ఏదైనా సరే ఏ పంట అయినా గురించి అయినా కానీ దాని డౌట్స్ కూడా క్లియర్ చేస్తారండి. అద్భుతమైన విశ్లేషణ ఉంది. దీనికి మాత్రం చాలా గ్యారంటీ ఇస్తున్నాను. నేను ఫోన్ నెంబర్ కానీ మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు ఆ డేట్ని బట్టి వాళ్ళు మీకే రిటర్న్ కాంటాక్ట్ చేసి మిమ్మల్ని మీరు వచ్చేదాకా వాళ్ళు ఫాలో అప్ తీసుకుంటారు. వాడిని మీద మిమ్మల్ని పికప్ చేసుకుని మళ్ళీ డ్రాప్ చేసే బాధ్యత కూడా వాళ్ళే తీసుకుంటారండి. అంత అద్భుతంగా అంత ఫ్రీగా ఉందండి. మీరందరూ కనీసం మీరు కడప జిల్లా వాళ్ళ వాస్తవులు అయితే మీరు ప్రతి నెలకోసారి అక్కడ సందర్శిస్తే మీకు చాలా డౌట్లు అన్నీ క్లియర్ అవుతాయి అండి. ఇది ఈ వ్లాగ్ యొక్క ఉద్దేశం. వ్యవసాయాన్ని ఏ విధంగా ప్రకృతిమయంగా చేసుకోవాలి.